రాత్రికాల ప్రార్ధన. పరమ తండ్రి, పరిశుద్ధుడా, నీకు స్తోత్రములు. ఈ రోజంతా నీ కృపలో భద్రపరిచి మమ్మల్ని కాపాడి ఆరాధనలో పాల్గొనడానికి, నిన్ను స్తుతించడానికి, మహిమపరచడానికి నువ్వు ఇచ్చిన సమయమును బట్టి నీకు స్తోత్రములు. ఈ రోజంతా మా ప్రయాణాలలో, మా పనులలో తోడుగా ఉండి కాపాడి నిద్రకు సమయం ఇచ్చినందుకు స్తోత్రములు. ఈ సాయంత్రం, ఈ రాత్రికాల వేళ ఓ పరమ తండ్రి, శాంతిని ప్రసాదించి నీ వైపు తిరగడానికి, నిన్ను స్తుతించడానికి, ప్రార్థన చేయుటకు నీవిచ్చిన సమయమును బట్టి నీకు స్తోత్రములు. రోజు ముగుస్తున్న కొద్దీ నేను మీకు కృతజ్ఞతాస్తుతులు తెలియజేయుచున్నాను. మరియు నాపై, నా ప్రియులపై మీరు చూపిన ప్రేమ, ఆశీర్వాదం కోసం మేము అడుగుచున్నాము. మీరు చూపిన ప్రేమ కొరకై నీకు వందనములు. ఈరోజు మా పనులన్నిటిలో సమతుల్యతలో మాకు శాంతిని ప్రసాదించు తండ్రి, నీకు స్తోత్రములు. సూర్యుడు అస్తమిస్తున్నప్పుడు మరియు ఆకాశములో చీకటిని నింపుతున్నప్పుడు పగలును రాత్రిని నీవు చేసిన దేవుడవు, అందును బట్టి నీకు స్తోత్రం. అటువలనే మా జీవితంలో కూడా ఎంత చీకటి ఉన్నా ఆ చీకటి వలన ఏమి జరుగుతుందో అని మేమెంతో భయపడుతున్నాము. అయినప్పటికీ మీరు ఎల్లప్పుడూ వెలుగును అందిస్తున్నందుకై మీకు స్తోత్రములు. కీర్తనల గ్రంథము 127వ అధ్యాయము 1వ వచనం ప్రకారం, యెహోవా ఇల్లు కట్టించిన యెడల దాన్ని కట్టు వారి ప్రయాసము వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడని యెడల దాని కావలి కాయువారు మేలుకొని ఉండుట వ్యర్థమే. ఈ వాక్యమును మా జీవితానికి అన్వయించుకొని ఈ ప్రపంచానికి మీరు నన్ను ఆశీర్వదించే విధంగా అనేక మార్గాలకు నేను కళ్ళు తెరిచి ఉండునట్లు మీరు సహాయము దయచేయండి. నీ నామమును మేము ప్రార్థిస్తున్నాము. పరలోకపు తండ్రి, నా రోజు ముగింపు సమీపిస్తున్నందున నేను మీ వద్దకు వెనుక తిరుగుతున్నాను. నా రోజు గడుపుట అంత సులభము కాదు, అవి చాలా అరుదుగా ఉంటాయి. కానీ నా రోజును వెనక్కి తిరిగి చూసుకున్న ఎడల నేను గుర్తించిన విధానము, నా పక్కన మీరు ఉన్నారని గుర్తించినప్పుడు నేను ఓదార్పును పొందుచున్నాను. ఎల్లప్పుడూ నాకు దగ్గరగా ఉన్నందుకు ధన్యవాదములు. ఈ రాత్రి మరియు రేపటి నా రోజులో నాకు మార్గనిర్దేశం చేయండి. మీరు మాత్రమే నాకు అందించిన శాంతి బహుమతి కోసం నేను కృతజ్ఞతాపూర్వకంగా ప్రార్థిస్తున్నాను. ఈ నా చిన్న ప్రార్థన ఆలకించి మంచి విశ్రాంతిని అనుగ్రహించమని యేసుక్రీస్తు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్.